Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు నేను బాస్మతి రైస్తో ఆలు బిర్యానీ చేయబోతున్నాను. ఇది ఎంతో బాగుంటుంది. దీని కాంబినేషన్ నేను సల్లచారు చేస్తున్నాను. ఒకసారి ఇలా చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ముందుగా నేను బాండీ పెట్టుకున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఆ తర్వాత మూడు పావుల నూనె పోసుకుంటున్నాను. నెయ్యి వేయడం ద్వారా బిర్యానీ చాలా రుచిగా మారుతుంది. ఆ తర్వాత ఇందులో మసాలా దినుసులన్నింటినీ వేసుకుంటున్నాను. బగారాకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ పువ్వు, సాజీరా ఇవన్నీ వేసుకొని దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను గ్రీన్ బఠానీని కాసేపు నానబెట్టుకున్నాను, అది ఇందులో వేసుకుంటున్నాను. చూడండి, ఇది కూడా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్, అది నేను వేసుకోలేదు. ఆ తర్వాత క్యారెట్ ముక్కల్ని కట్ చేసుకున్నాను, అది కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డలను కట్ చేసుకున్న పీసులు మాదిరిగా ఇలా చిన్న చిన్న పీసులు కాకుండా కొంచెం పెద్దవి కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఆలుగడ్డ ముక్కల్ని కూడా రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ ఉంది, దాని నీళ్ళన్నీ పిండేసి నేను ఇది కూడా ఇందులో వేసుకొని రెండు నిమిషాల పాటు దీనిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటి పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. చూడండి, ఇలా వేగిపోయింది కదా. ఆ తర్వాత టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నేను ఇందులో కారం వేసుకుంటున్నాను.
ఒక టేబుల్ స్పూన్ కారం వేయాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై ఫ్రై అయిన తర్వాత మనం మూడు కప్పుల బియ్యం తీసుకున్నాం కాబట్టి ఆరు కప్పుల నీళ్ళని పోసుకోవాలి. అలా పోసుకుంటే మనకు బిర్యానీ చాలా పుల్లలు పుల్లలుగా బాగొస్తుంది. చూడండి, ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత నీళ్ళు ఎసరు వచ్చేంత వరకు మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఎసరు రావాలి. ఇలా ఎసరు వచ్చిన తర్వాత నేను ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళన్నీ తీసేసి ఒక జాలి గిన్నెలో వేసుకుంటున్నాను. అది ఇందులో వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత దీనిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు దీనిని ఉడకనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఆలు బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. దీనిని నేను పుదీనాతో కొత్తిమీరతో డెకరేషన్ చేస్తున్నాను. ఇది తినడానికి ఎంతో రుచికరంగా ఉంటుంది. దీనిని సల్లచారుతో తీసుకుంటున్నాం కాబట్టి దీని రుచి మరింత పెరుగుతుంది. దీనిని ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. చూడండి, ఇది పుల్లలు పుల్లలుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో, ఎంత బాగుందో. దీనికోసం నేను మజ్జిగ చారుని రెడీ చేస్తున్నాను. అది కూడా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా చూసి ఇది ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక చిన్న బాండి పెట్టి అందులో ఒక పావు నూనె పోసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేశాక వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
వీటిని కూడా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపి ఈ మజ్జిగ చారును ఇందులో పోసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు రెడీ. దీనిపైన కొత్తిమీర వేసుకోవాలి. దీనిని మనం ఆలూ బిర్యానీతో తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. Thank you.